రిషికొండ ప్యాలెస్ లో బయటకు రావాల్సిన చిత్రాలు ఇంకా చాలా ఉన్నాయని మంత్రి నారా లోకేష్ అన్నారు. రాబోయే వంద రోజుల్లో ఏపీలో గంజాయిని నిర్మూలిస్తామని చెప్పారు. బక్రీద్ సందర్భంగా మంగళగిరిలో ఈద్గాలో నిర్వహించిన ప్రార్థనలో ఆయన పాల్గొన్నారు.
దేనికి ఖర్చు పెట్టారు మొత్తం డీటెయిల్స్ అడిగారు. ఇంకా రావాల్సిన అవసరం ఉంది. ఇదే కాదు, ఇలా చాలా కట్టినట్టున్నారు. అన్ని వివరాలు వచ్చిన తర్వాత ప్రజల ముందర పెడతాం.
వాళ్ళ ఇంట్లో కూడా ఫర్నిచర్ ముప్పై నలభై ఆరు కోట్లు ఉందంట. మరి కోడెల శివప్రసాదరావు గారు అదే కేసులో ఆత్మహత్య చేసుకున్నారు.
అదంతా అధికారులు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు ఫాలో చేసుకుంటారు. Thank you.
Thank you
sir. గంజాయి కేసులు గతంలో ఎక్కడికక్కడ ఆపేశారు. అంటే దొరికినాయి దొరికినట్టు పట్టుకున్నారు కానీ దాని లోపలికి వెళ్ళలేదు. అసలు దొంగలు ఎవరు దొరకలేదు.
నేను నేను గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరి మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పోలీస్ సిబ్బందికి నేను ఆదేశాలు జారీ చేశాను. మొదటి వంద రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని నేను చెప్పాను. ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి, హోంమంత్రి గారిని కూడా కలిసి, నిన్న రాత్రి కూడా హోంమంత్రి అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది. పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనం అయినాయో నేను చూశాను. మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను. మేడం గారు కూడా సమీక్ష పెడతా అన్నారు, సెబ్తో రివ్యూ చేస్తా అన్నారు. ప్రజలందరూ చూస్తారు కదా, మొదటి వంద రోజులు గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది.
మంగళగిరి అభివృద్ధి మీద మీరు ఎలా కట్టుబడి ఉన్నారు? మంగళగిరి అభివృద్ధి చాలా హామీలు ఇచ్చారు మీరు.
స్వామి, పది రోజులు కూడా అవ్వలేదు స్వామి.
అదే అంటే మీరు ఫస్ట్ టైం వచ్చారు మంత్రి,
అది కాదు, మీడియా మిత్రులందరూ వెళ్ళి పది సంవత్సరాలుగా పనిచేసిన శాసనసభ్యుడిని అడగాలి ఏం చేశారు. పది రోజులు అవన్నీ లోకేష్ని అడిగితే ఎట్లా ఉంటుంది స్వామి?
ఎక్స్పెక్టేషన్ మీ మీద ఎక్కువ ఉన్నాయి సార్ సొసైటీ.
నాకు ఐదు సంవత్సరాలు గెలిపించారు. నేను ఫస్ట్ భూములు దశాబ్దాలుగా ప్రజలు నివసిస్తున్న భూముల్ని రెగ్యులరైజ్ చేసి శాశ్వత భూ హక్కు కల్పించాలని మొదటిగా నేను హామీ ఇచ్చా, దానికి కట్టుబడి ఉన్నా. డ్రైనేజ్, రోడ్లు ఏర్పాటు చేయాలని నేను హామీ గతంలో నేను హామీ ఇచ్చాను, ఏర్పాటు చేస్తాము. ఇంతేకాకుండా స్వర్ణకారులకి ఇక్కడ గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తాను, హామీ కట్టుబడి ఉన్నా. దాదాపు ఒక పది కీలకమైన హామీలు ఇచ్చిన వ్యక్తి మీ లోకేష్. తప్పనిసరిగా ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తాను. ఇంకా శాసనసభ్యుడిగా ఇంకా మేము మేము ప్రమాణ స్వీకారం చేయలేదు, అది ఈ వారం జరుగుతుంది. ఇంకా నేను రివ్యూలు చేయలేదు, ఎంటీఎంసీ కానివ్వండి, ఇతర ఎలక్ట్రి ఎనర్జీ డిపార్ట్మెంట్ కానీ, వ్యవసాయ శాఖ.